మెదక్ సిద్దిపేటలో కురిసిన భారీ వర్షాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తో మా కలీగ్ శివతేజ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఎస్, శివతేజతో మాట్లాడి తాజా పరిస్థితి తెలుసుకుందాం. ఎస్ శివతేజ, ఎస్ మెదక్ జిల్లా మొత్తం తెలంగాణలో ఎక్కువగా వానలు వరదలకు ఎఫెక్ట్ అయిన జిల్లాలో మెదక్ జిల్లా కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయినట్టుగా తెలుస్తోంది. మీరు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు, యాక్షన్ స్టార్ట్ అయిందా?
సో ఇప్పుడిప్పుడే వరద తగ్గుముఖం పట్టింది. అటు మెదక్, రామాయంపేట, సిద్దిపేట, కొండపాక, గజ్వేల్ ఇట్లాంటి తొగుట మండల్ ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం నమోదైంది. అలాగే వరదలు కూడా అంతే స్థాయిలో వచ్చాయి. ముఖ్యంగా మెదక్, రామాయంపేట ప్రాంతాల్లో మాత్రం నిన్నటి నుంచి వరద కంటిన్యూగా కొనసాగింది. ఈరోజు ఉదయం 10 గంటల వరకు కూడాను వరద కొనసాగిందని చెప్పాలి. సో చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. ప్రాణ నష్టం పెద్దగా జరగకపోయినప్పటికీ ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఏదైతే రైతులు కూడా తీవ్ర స్థాయిలో నష్టపోయారు. వాగులు, వంకలు, చెరువులు అన్ని పొంగి పొర్లడం, కొన్ని చోట్ల తెగిపోవడంతో పూర్తిగా నీరంతా కూడా పంట చేలలోకి వెళ్ళడం, రైతులు కూడా తీవ్ర స్థాయిలో నష్టపోయారు. ఇటీవలే వేసినటువంటి పంటలన్నీ కూడా పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయిన పరిస్థితి. అయితే రామాయంపేటలో మాత్రం కేవలం ఆ రామాయంపేట టౌన్లోనే ఎక్కువగా వరద వచ్చి చేరింది. ఎందుకంటే మెదక్ ప్రాంతంలో ఉన్నటువంటి 3 చెరువులు ఒకేసారి తెగిపోవడంతో ఆ నీరంతా కూడా రామాయంపేట టౌన్లోకి రావడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి చాలా వరకు షాపులలో సామాన్లు కావచ్చు, సెల్లార్లలో కావచ్చు, పూర్తిగా నీటిలో నిండిపోయింది. దాదాపు ఒక టెంట్ హౌస్కి సంబంధించిన సామాన్లన్నీ కూడా చెరువులో కొట్టుకుపోయిన పరిస్థితి. లక్షల్లో ఆస్తి నష్టం అయితే రామాయంపేటలో జరిగిందని చెప్పాలి. ఇక మెదక్లో హవేలీ గణపూర్లో ఎక్కువగా ఈ పరిస్థితి కనిపించింది. హవేలీ గణపూర్లోని దూప్ సింగ్ తాండా కావచ్చు, నార్లాన్పల్లి కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాలకు ఇంకా కూడా కనెక్టివిటీ లేదు. రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా చోట్ల ఈ పరిస్థితి ఉంది. ఆయా గ్రామాలకు వెళ్లాల్సినటువంటి రోడ్లన్నీ కూడా పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సిద్దిపేట టు రామాయంపేట వెళ్లే రహదారి కూడా జాతీయ రహదారి 765D కూడా పూర్తిగా అక్కడ కొట్టుకుపోవడం జరిగింది. కోనాపూర్ వద్ద రోడ్డు మొత్తం కూడా కుంగిపోవడం జరిగింది. ఆ రిపేర్ కావడానికి దాదాపు 1 వీక్ పడుతుందంటూ అధికారులు చెప్తున్నారు. సో ఆ రోడ్డును మొత్తం కూడా క్లోజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక రామాయంపేట వెళ్ళాలంటే ఇప్పుడు సిద్దిపేట నుంచి వరంగల్ నుంచి వచ్చేవారు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక ఏదైతే హవేలీ గణపూర్, పసుపులేరు వాగు ఇదంతా కూడా తీవ్ర స్థాయిలో ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్న మొత్తం కూడా ఈ వరదల్లో దాదాపు 10 మంది చిక్కుకుపోయారు. అందులో ఒకరిని నిన్న సేవ్ చేయగా రాత్రి 12 గంటల ప్రాంతంలో మిగతా 8 మందిని సేవ్ చేయడం జరిగింది. అయితే ఇంకిద్దరు మాత్రం ఆటోలో కొట్టుకుపోవడం జరిగింది. వాళ్ళ ఆచూకీ లభించాల్సి ఉంది. అందులో ఒకరు మృతి చెందడం జరిగింది, ఇంకొకరి ఆచూకీ తేలాల్సి ఉంది. సో ఈ విధంగా కేవలం 2-3 రోజుల్లోనే ఉధృతంగా వరదలు రావడం, వర్షాలు రావడంతో మెదక్ జిల్లా పూర్తిగా అతలాకుతలమైందనే చెప్పాలి. ఇక సిద్దిపేట విషయానికి వస్తే సిద్దిపేటలో హఠాత్తుగా ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో దాదాపు 4 కాలనీలకు భారీగా నీరు చేరుకోవడం జరిగింది. ఇక ప్రధాన కూడలిలో కూడా ఆ నీరంతా చేరిపోవడంతో అటు వాహనదారులు, పలు కాలనీలకు సంబంధించిన వాసులంతా కూడా తీవ్రస్థాయిలో ఇబ్బందులు పడ్డారు. ఒక రకంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి అయితే కనిపించింది. ఆ నేపథ్యంలోనే కోమటి చెరువు దాదాపు పూర్తిగా తెగిపోయినంత పని అయింది. ఆ నీరంతా కూడా పట్టణంలోకి వెళ్ళడం, శ్రీనగర్ కాలనీ, హరిప్రియ నగర్ ఇట్లాంటి కాలనీకి వెళ్ళడంతో కోమటి చెరువులో ఉన్నటువంటి పాములు కూడా అన్ని కూడా జనావాసాల్లోకి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపించింది. సో ఇప్పుడిప్పుడే సిద్దిపేటలో కూడా వరద ఉధృతి అయితే తగ్గింది. సో వరద తగ్గింది, వర్షం కూడా ఆల్మోస్ట్ తగ్గింది. కాకపోతే ఇంకా సహాయక చర్యలు కొనసాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్లు తెగిపోయాయి, పంట నష్టం జరిగింది. వీటన్నిటిని కూడా లెక్కపెట్టే పనిలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు. సో ఇది ఓవరాల్గా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా పరిస్థితి.
రైట్ శివతేజ, అది మెదక్.